ట్రై చేస్తారు మొన్న తిమ్మ సముద్రంలో తెలుగుదేశం పార్టీ యోధులంతా కలిసి రాత్రుల పూట మట్టి తోలుతా అంటే అడ్డుకున్నారు ఈ మంత్రిని ఏమాత్రం ఒక్క ఓటు కూడా మోసం చేయకుండా రాయచోటిలో పాత తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కలిసికట్టుగా పనిచేసి గెలిపిస్తే ఆయన మంత్రి అయినాడు మంత్రివర్గ మండలి ఏర్పాటు చేసిన రోజు చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఒకటే చెప్పినారు వైఎస్ఆర్ పార్టీ హయాంలో పనిచేసిన అధికారులను మీ పేషీలలో పెట్టుకోవద్దు మీ బంధువులని మీ స్నేహితులని మీ చుట్టాలని మీరెవరిని ఉపేక్షించకూడరు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అన్యాయం జరగకూడదు నేను ఒప్పుకోనే ఒప్పుకోను బంధుత్వాలు ఇక్కడ పనిచేయవని మంత్రివర్గ సహచరులకు తొలి రోజే ప్రమాణ స్వీకారం అయిపోయినాక ఇంట్లో టీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తొలి మాట ప్రజలకు మేలు జరగాల అవినీతికి దూరంగా ఉండాలా ఆశ్రిత పక్షపాతం ఉండకూడదు మీ బంధువులని వైకాపాలో అవినీతి పనులను పెట్టుకుంటే నా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది నేను ఉపేక్షించను ఎవరైనా సరే చర్యలు తీసుకుంటానని చెప్పినారు ఈ రవాణా శాఖ మంత్రి పేషీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులు చక్రం తిప్పుతారని ఇంతకు ముందు నెల ముందర ఇదే ఆంధ్రజ్యోతి పేపర్లో వేసినారు రవాణా శాఖ లీలల భాగోతం ఇది పేపర్లలో రావడం నాలుగోసారి ఈ విధంగా మన ప్రభుత్వానికి మన చంద్రన్న ఆశయాలను చూట్లబడుస్తున్నారు మన లోకేష్ గారి ఆశయాన్ని ఇక్కడ అమలు జరగనివ్వడం లేదు ఎన్టీఆర్ పార్టీ పెట్టింది సామాన్యునికి మేలు చేయాలనే గాని బందిపోట్లకు అధికారాన్ని ఇవ్వాలని కాదు అనే విషయం అందరూ గమనించాల ఈరోజు శాసన మండలి సభ్యుడు రామ్ గోపాల్ రెడ్డిని జిల్లా అధికారులను నేను ప్రశ్నిస్తున్నా మీ అందరి తరఫున మీకు ఏ అధికారం ఉందని ఈ రోజు అధికారులందరూ ఈ గ్రామ ప్రజల కష్టాలు వినడానికి వీళ్ళు లేకుండా చేసినారు అని చెప్పి నేను అడుగుతున్నా ఈ విషయం మేము చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈ ప్రజలందరికీ న్యాయం జరిగేదా న్యాయం జరిగేటట్లు చూస్తాము తిమ్మ సముద్రం గ్రామంలో మట్టి తోలుతా ఉంటే ఆ టిప్పర్లను మన తిమ్మ సముద్రంలో ఉండే కార్యకర్తలు పట్టుకుంటే వాళ్ళ బంధువులను చిన్న ఉద్యోగస్తులు పొట్ట నింపుకునే విద్యుత్ శాఖలో పనిచేస్తూ నింపుకునే చిన్న ఉద్యోగస్తులను బదిలీ చేయమని ఇదే రవాణా శాఖ మంత్రి గారు అధికారులను ఆదేశించడం జరిగింది వాళ్ళు నా దగ్గరికి వచ్చినారు మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం గత చాలా సంవత్సరాలుగా తిమ్మ సముద్రంలో దొంగగా మట్టి తోలుతా ఉంటే ఎంఆర్ఓ పట్టించినాం వాళ్ళందరూ మంత్రి బంధువులు వాళ్ళంతా వైఎస్ఆర్ పార్టీకి పనిచేసినారు వాళ్లకు మంత్రి వతాసు పలుకుతున్నాడు మేము ఎవరితో చెప్పుకోవాలా మమ్మల్ని ట్రాన్స్ఫర్లు చేయమని రాజంపేట డీఈ మీద ఒత్తిడి తెస్తున్నాడు మమ్మల్ని ఏమి చేయాలి మా పరిస్థితి అనే వాళ్ళు నా దగ్గరికి వచ్చి అడగడం జరిగింది నేను డిఈకి ఫోన్ చేసిన నేను చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేస్తా ఇదంతా నువ్వు గన వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తే రాత్రులు దొంగగా మట్టి తోలుకుంటా ఉంటే పట్టించడం తప్ప అందరూ మీ మండల అధ్యక్షుడు శివకుమార్ నాయుడుతో సహా అందరూ కలెక్టర్ గారికి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినారు దీని మీద నేను ఉదయం పది గంటలకు కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చిన వీళ్ళు సాయంత్రం ఆరు గంటలకు పోయినారు ఆరు గంటల కలెక్టర్ ఏమీ తెలియని వానిలాగా అవునా ఆ విధంగా జరుగుతూ ఉందా అని అప్పటికప్పుడు ఎంఆర్ఓను పిలిచి మందలించినాడు కానీ చర్యలు ఏం లేవు అదే ఎంఆర్ఓని ఇప్పుడు అడిగితే అనుంపల్ల నుంచి తొలతారు మట్టి నాకేం సంబంధం లే అని సమాధానం చెప్తాడు ఈరోజు కూడా మట్టి దొల్తా ఉండరు దీన్ని అడ్డుకునే వాళ్లే లేరు కేవీపల్లెలో ఎర్రచంద్రం దోలుకుంటే సుండుపల్లె మీదుగా పోయేటప్పుడు దాన్ని పట్టుకునే హక్కు సుండుపల్లె పోలీసులకు లేదా అని అడుగుతాడా అనుంపల్లెలో రాయచోటి మండలంలో మట్టెత్తితే దాన్ని అక్రమంగా సుండుపల్లె మండలంలో దించుకోవచ్చా ఈ మాదిరి మా తెలుగుదేశం ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేస్తున్న నాయకులను మేము అడ్డుకుంటాం భయపడాం చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసా మీ అవినీతి భాగోతాలు మేము బయట పెడతాం ఎందుకు అధికారులు మీ మాట ఈ విధంగా వింటున్నారు ఆరు గుడిగుంటపల్లెలో ఇసుక రీచ్ ఏర్పాటు చేసినారు నేను రాజంపేట ఇన్ఛార్జిగా ఉండా నన్ను కనీసం పిలిచి కూడా పిలిచలే మంత్రి ఓపెన్ చేసినాడు ఆడ సమస్య పడినాడు ఒక ఆయన ఇంకో ఇంకో ఎమ్మెల్యే నాకు డెబ్బై శాతం కావాలా అన్నాడంట ఇది చెవులు కోరుకుంటారు రాయచోటి కలెక్టర్ ఆఫీస్ లో మంత్రికి ముప్పై శాతం చాలు నాకు డెబ్బై శాతం కావాలా అంటే ఒక ఉన్నతాధికారి పంచాయతీ చేసి సగం సగం అని చెప్పి ఆయనకు కొంచెం వాటా పెట్టుకున్నాడు అని రాయచోటి కలెక్టర్ లో చెవులు కొరుకుంటారు అందుకని ఈ అధికారులంతా ఆ లావాదేవీల కారణంగా ఈ రోజు ప్రజలకు అధికారులు అందుబాటులోకి లేకుండా పోయినా అన్యాయం చేస్తారా దీన్ని చంద్రబాబు నాయుడు గారు మేము ఓర్చుకుంటామా ఓచుకోము మేము నిలదీస్తాం చంద్రబాబు నాయుడి దయాభిక్ష వల్ల మీకందరికి పదవులు వచ్చినాయి చంద్రబాబు నాయుడిని నమ్మి జనం ఓటేసినారు ఎవరైనా గర్భవతులు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేసేటప్పుడు అయ్యా మా అమ్మాయి గర్భవతిగా ఉంది దూర ప్రాంతంలో పనిచేస్తుంది దగ్గరి ప్రాంతానికి రావాలా ఒక సిఫారసు లేఖయ్యి అంటే మీ గ్రామంలో ఎవరికన్నా పెద్ద మనిషికి చెప్తే ఆయన ఎమ్మెల్యే దగ్గరకు మంత్రి దగ్గరకో ఇన్ఛార్జి దగ్గరకు పోయి లేఖ రాయించుకొని వచ్చి మీ పని జరిపించే పరిస్థితి ఈ రోజు ఈ జిల్లాలో రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మంచి మంచి స్థానాల్లో ఉండే